ఇండియాలో కేవలం ఒకే ఒక్కడు కలెక్షన్స్ తో రికార్డ్స్ తిరగరాశాడు. అతనే రచయిత, అతనే దర్శకుడు, అతడే హీరో. అతడు మరెవరో కాదు, రిషబ్ శెట్టి. రాజమౌళి డైరెక్టర్ గా,
విజయేంద్ర ప్రసాద్ రచయితగా,
ప్రభాస్ హీరోగా బాహుబలి, బాహుబలి 2 సక్సెస్ సాధించాక ప్రపంచానికి తెలుగువాడి సత్తా ఏమిటో బాలీవుడ్ కి తెలిసి వచ్చింది. ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ గా ఎదిగాడు. అదే కాంబోలో ట్రిపుల్ ఆర్ మూవీతో రాజమౌళి రికార్డ్స్ క్రియేట్ చేశాడు. Junior NTR, Ram Charan pan India stars గా ఎదిగారు. రాజమౌళి నంబర్ 1 డైరెక్టర్ గా ఎదిగాడు. సుకుమార్ రచయితగా, దర్శకుడిగా, అల్లు అర్జున్ హీరోగా పుష్ప, పుష్ప 2 మూవీస్ కూడా పాన్ ఇండియా మూవీస్ గా సక్సెస్ సాధించాయి. అల్లు అర్జున్ పాన్ ఇండియా స్టార్ గా ఎదిగాడు. ప్రశాంత్ నీల్ రచయిత, దర్శకుడిగా, యాష్ హీరోగా కేజీఎఫ్, కేజీఎఫ్ 2 మూవీస్ తో బాలీవుడ్ లో రికార్డ్స్ క్రియేట్ చేశాడు. యాష్ పాన్ ఇండియా స్టార్ హీరోగా ఎదిగాడు. 2022లో సౌత్ నుండి అనామకంగా అసలు ఏ గుర్తింపు లేకుండా కాంతారా మూవీతో వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాడు రిషబ్ శెట్టి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రచయిత, దర్శకుడు, హీరో ఒక్కరే, అతడే రిషబ్ శెట్టి. కేవలం 11 కోట్ల బడ్జెట్ తో సినిమా తీసి 450 కోట్ల కలెక్షన్స్ తో ప్రభంజనం సృష్టించాడు. బడ్జెట్ లో సినిమా తీసి కలెక్షన్స్ కొల్లగొట్టాడు. అదే కాంబోలో కాంతారా చాప్టర్ 1 మూవీని 100 కోట్ల బడ్జెట్ తో నిర్మించాడు. కేవలం 11 రోజుల్లో 600 కోట్ల కలెక్షన్స్ తో దూసుకుపోతూ బాలీవుడ్ ఔరా అని ముక్కున వేలేసుకునేటట్టు చేశాడు. ఎందుకంటే అన్ని సినిమాల్లాగా కాదు కాంతారా, వెరీ స్పెషల్. అతనే రచయిత, అతనే దర్శకుడు, అతడే హీరో. మరే హీరోకి సాధ్యం కాని రీతిలో మరే హీరో కూడా అందుకోలేనంత ఎత్తులో నిలబడ్డాడు. అందుకనే బాలీవుడ్ తో పాటు ఇండియా మొత్తం ప్రేక్షకులు రిషబ్ శెట్టికి బ్రహ్మరథం పడుతున్నారు. మూవీ తీస్తే ఇలాంటి మూవీ తీయాలి అని అందరూ కోరుకుంటున్నారు.